నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. కృపారాణి గారి ఇంటర్వ్యూస్ కి చాలా ఆదరణ వస్తుంది. అందరూ కూడా ఆ లీలల్ని, బాబా యొక్క లీలల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆవిడతో మాట్లాడాలని కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. అలాగే సాయి వేదం బుక్ పీడిఎఫ్ కావాలని, బుక్స్ కావాలని కూడా చాలా మంది అడుగుతున్నారు. బుక్స్ అయితే అందరికీ పంపించడం పాసిబుల్ అవ్వట్లేదు కాబట్టి పీడిఎఫ్ మాత్రం మాక్సిమం ఎవరైతే తన్ని కాంటాక్ట్ అవుతున్నారో అందరికీ కూడా సెండ్ చేస్తూ ఉన్నారు. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక దయచేసి పీడిఎఫ్ ని తీసుకోవచ్చు. ఆ, అలాగే మనం ఇంటర్వ్యూలోకి ఎంటర్ అయ్యే ముందు మన ఛానల్ని Andhraprabha Bhakti, Andhraprabha digital, Andhraprabha news, Andhraprabha life అన్ని ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you. ఆలస్యం చేయకుండా కృపారాణి గారితో మాట్లాడదాము. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. చాలా బాగున్నాను.
ఆ మన ఇంటర్వ్యూస్ కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.
అవునమ్మా.
మనం చూస్తూ ఉన్నాం, మీరు కూడా రెగ్యులర్ గా మీ కాల్స్ వస్తూ ఉన్నాయి.
అవును. వస్తా ఉన్నాయి.
సో ఇంకా ఇంకా చాలా లీలలు అయితే తెలుసుకోవాలి అనుకుంటున్నారు భక్తులు కూడా.
ఓకే. ఓకే.
మరికొన్ని లీలల్ని ఈరోజు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. బాగుంది. అసలు నాకు ముందు ఇక్కడ దాకా వచ్చి ఇంత చెప్తున్నాను, అసలు ఏంటా బాబా ఏం చేయిస్తున్నాడా, ఏంటా నా చేత ఏం చేయించబోతాడా ముందు ముందు, అంతా ఒక ప్రశ్నార్థకంగా ఉంది. అసలు నేను ఊహకు కూడా అందలే. నీకు ఊహకు అందనిది జరుగుతాయి అని చెప్పానంటే ఏదో అనుకునేదాన్ని. అసలు నాకు ఇలాగైతే నేను అసలు అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలే. గౌరవ మర్యాదలు లభిస్తాయి ప్రతి మెసేజ్ కి. అసలు ఆయన ఆ ముందు నా ఫ్యూచర్ ఎలా జరుగుతుందో ఆయన సందేశంగా తెలిపేయడం, ఇలా జరుగుతూ ఉండడం చాలా ఆశ్చర్యంగా ఉంది, అద్భుతంగా ఉంది, ఆనందంగానూ ఉంది. ఆ చాలా బాగుందమ్మా. అసలు ఫోన్ అయితే కంటిన్యూ ఎంగేజ్ అయితే వస్తా ఉంది. మా బాబు నిన్న
మీ కోడలు మీ బాబు ఫోన్ చేయడానికి కూడా ఫోన్ కనెక్ట్ అవ్వలేదు.
కుదరడం లేదు. బాబు నిన్న రాత్రి ఏమంటున్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు అన్న ఫోన్ లో కలుస్తారమ్మా, నీ ఫోన్ అసలు కలవడం లేదమ్మా అన్నాడు. లేదు నాన్న, ఇలా కొంచెం డివోటీస్ ఫోన్ చేస్తుంటే మాట్లాడుతున్నానంటే సరే కార్యాన్ అని చెప్పి అన్నాడు. మంచి సపోర్టింగ్ గా ఉంటాడమ్మా బాబు. ప్రతి విషయం వాడి దగ్గర ఏ చిన్న విషయం అయినా షేర్ చేసుకుంటా. ఇవాళ ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా, తర్వాత ఏం జరిగినా కూడా, ఎవరు ఫోన్ చేసినా కూడా, నాని ఇలా ఇలా చేశారు, ఇలా ఇలా రెస్పెక్ట్ మంచి రెస్పాన్స్ వచ్చింది అని చెప్పి చెప్తాను. ప్రతిదీ షేర్ చేసుకుంటాను. వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్ బాగుంటది.
ఓకే.
కోడలు కూడా అలాగే సపోర్టింగ్ గా చేస్తుంది. సరే వాళ్ళ గురించి కాదు, అసలు చెప్తున్నాను. నేను చాలా మందికి అనుకుంటా ఉంటాను, ఏంటా వీళ్ళకి, వాళ్ళు అనుకుంటారు మేడం బాబా లాగా చెప్పేస్తున్నారు, బాబా బాబా. అసలు నేను బాబా అని కాదు, నేనైతే బాబా కాదు, అసలు నేను బాబా భక్తురాలనే కాదు.
బాబా సేవకురాలిని. అసలు భక్తురాలిని అనే వర్డ్ అనేది అయితే నేను ఉపయోగించను. బాబా సేవకురాలిని. ఆ సేవ నిరంతరం ఈ జీవం ఉన్నంత వరకు కూడా ఆ సేవ చేసుకుంటూ ఉండాలని అనుకుంటాను. సేవకురాలిని, భక్తురాలిని అని అంటే దానికి అసలు బిరుదు కాదు. ఇప్పుడు సాయి సచ్చరిత్రలో మహల్సాపతి బాబా దగ్గరే ఉన్నాడు, తాత్యా బాబా దగ్గరే ఉన్నాడు, బాయిజాబాయి, లక్ష్మీబాయి షిండే, ఆ, నానా సాహెబ్ చాందోర్కర్, చాలా మంది, శ్యామ, వీళ్ళందరూ కూడా బాబా దగ్గరే ఉన్నారు. కానీ బాబా గారు ఒక్కరికే బిరుదు ఇచ్చారు, ఇతడే నా నిజమైన భక్తుడు అని. అది ఎవరు?
ఎవరు?
మేఘుడు.
ఓకే, మేఘుడు.
ఆ, మేఘుడు. ఆయనకే బాబా గారు ఇతడు నా నిజమైన భక్తుడు అని బిరుదు ఇచ్చింది ఆయనకొక్కడికే. అందుకే అసలు ఉమ్, ఆ, అది సచ్చరిత్ర రూపంగా నేను వస్తాను తర్వాత. ఎందుకంటే మే- బాబా గారు మనసు ఎరిగి ఆ విషయం చెప్పారు అని అంటే అతనిలో ఎంత భక్తి భావన ఉందనేది బాబాకు తెలుస్తుంది. మనం భక్తి భావ భక్తులము, నేను నేనే చెప్తున్నాను, అసలు ఎవరి గురించి నేను మాట్లాడను. నేను భక్తురాలని చెప్పడానికి అసలు నాకు ఆస్కారం లేదు. అసలు బాబా సేవ చేసుకుంటున్నాను అంతే, ఏదో తెలిసిన పూజ చేసుకుంటున్నాను. ఆయనకి ఏది స- ఎంత మ- నా మనతృప్తిగా ఏదైతే చేసుకోవాలనుకుంటున్నానో అది చేసుకుంటున్నాను. ఆ విధంగా ఆయన నన్ను రక్షించి కాపాడుతున్నారు, నిరంతరం కాపాడుతున్నారు, ఇంకా కాపాడుతూనే ఉంటారు. <laughs> అదైతే నమ్మకం ఉంది, వదిలిపెట్టను. ఆయన చెయ్యి ఎన్ని జన్మలు ఎత్తినా ఆయన చేయి పట్టుకొని ఉండాలి, అదే కోరిక, చిరకాల కోరిక అదే. ఆ, అలాగా ఉమ్, జరుగుతూ ఉంటది. కానీ మధ్య మధ్యలో కొన్ని పరీక్షలు అయితే ఎదుర్కొంటున్నాను.
Thank you so much.
Thank you so much అమ్మ. ఓకే,
ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతకంటే ముందు ఎవరైనా కావాలి, పీడిఎఫ్ కావాలి అనుకుంటే కృపారాణి గారిని కాంటాక్ట్ చేయొచ్చు. కానీ ఈ జరుగుతున్న ఇంటర్వ్యూ కానీ లేదంటే ఆ బుక్స్ కానీ ఎవరు కూడా ఎటువంటి అమౌంట్ అయితే ఛార్జ్ చేయరు.
పారితోషికం.
ఒకవేళ ఇటువంటివి ఏమైనా ఉంటే కనుక మోసపోవద్దు అని చెప్పి అయితే ముందుగానే చెప్తున్నాము. Thank you so much. Keep watching Andhraprabha.